హలో హాయ్, అందరు బాగున్నారా? నేను ఈరోజు మా పాపకు పేలు ఎక్కువగా ఉన్నాయని వేప నూనె తయారు చేస్తున్నాను. ఇది వీక్లీ వన్ టైం వాడడం వల్ల పేలు అనేది చాలా వరకు ఆ చేదుకు రిమూవ్ అవుతాయి, ఆ ఈపు అవన్నీ చనిపోతాయి. ఎందుకంటే పిల్లలు సెన్సిటివ్ కదా, ఎక్కువ పేలకు కూడా మనం మెడిసిన్ అనేది యూజ్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళ కళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇంట్లోనే చే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. అది కూడా లేత ఆకులు తీసుకొచ్చుకొని బాగా మన ఆయిల్ తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఆ ఆయిల్కి ఆకులు వేసాను. Hundred grams oil, hundred grams ఆకులు వేసాను. పారాషూట్ ఆయిలే వేసాను. మీకు ఎక్కడైనా గానుగ నూనె కానీ దొరికితే అది వాడండి, మాకు దొరకలేదు అందుకని నేను పారాషూట్ ఆయిల్ వేస్తున్నాను. మనం ఎంత దూవుతున్న పేర్లు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. వాళ్ళేమో పిల్లలు చాలామంది హాస్టల్లో ఉన్న పిల్లలకి వాళ్ళకి దువ్వుకోవడం అనేది రాదు, ఇంకా పేలు అనేది ఎక్కువ అవుతుంది. ఇది మా పెద్ద పాప కోసం తయారు చేస్తున్నాను. ఆ ఆయిల్ వేసుకున్నాక పది ఇరవై నిమిషాలు అనేది ఆయిల్ అనేది బాగా బాయిల్ చేసుకోండి, నేను చూపిస్తున్న విధంగా. లేకపోతే మీరు కొంచెం మంట చిన్నగా పెట్టుకొని అయినా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూపించే విధంగా తిప్పుకుంటూ ఉండండి. ఎక్కువ లేత ఆకులే తీసుకోండి, దాంట్లో అనేది చేదుదనం ఎక్కువగా ఉంటుంది. ముదురు ఆకుల కన్నా ఇవి ఎమ్మటే అబ్జర్వ్ అయిపోయిద్ది ఆయిల్లో. లేత ఇగుర్లు అలాంటివి తీసుకుంటే ఆ చేదుకు అనేది పేను అనే ఇరుదు కానీ చనిపోవడానికి చాలా వరకు ఆస్కారం ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఆయిల్ అనేది ఆ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇంకా మీకు ఏమైనా టిప్స్ చెప్తే తెలుస్తే నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఆయిల్ అనేది ఇంకొక ఐదు ఐదు నిమిషాలు అలా ఉంచుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆకుల రూపంలోనే వేసాను, కావాలంటే పేస్ట్ రూపంలో అయినా వేసుకోవచ్చు. పేస్ట్ ఏంటంటే కొంచెం వాటర్ పడతాయి, లేకపోతే ఉట్టి ఆకుల వరకు రుబ్బుకొని వేసుకున్నా సరిపోతుంది.
మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోలు తీయడా తీయడానికి చాలా వరకు చూస్తాను. అదిగోండి, అలా ఆ ఉన్న ఆకుని మనము మళ్ళీ మిక్సీకి వేసుకొని ఒక డే పెట్టేయచ్చు. ఇది ఉదయం పెట్టేసుకొని సా ఒక టూ త్రీ అవర్స్ ఉంచుకొని వీక్లీకి వాష్ చేసుకుంటే చాలా వరకు అయితే పేలు అనేది పోతాయి. ఈ వీడియో నచ్చితే వన్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఏ వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి.